ఏ ఈ పిల్ల కాదురా పిచ్చోడా, మన ఛానల్ చేస్తుండే కదా ఆర్జీ టీంలా Swathi Swathi ఆ Swathi.
ఓహో మీ పిల్లనా?
రైట్.
టీంలోకి రాక కాదన్న, ఎందుకన్నా ఇవన్నీ నీకు అంటే నీ పక్కన లేక గుర్తుకొస్తుందని చెప్పొచ్చు కదా.
మిస్ అయితలేనురా, ఈడు వచ్చిండు బాగుంది, ఆ అమ్మాయి వస్తే కూడా బాగుంటుండే కదా అని అడుగుతా.
అది
నాకు నువ్వు తప్ప ఎవ్వరున్నా తీర్చలేరు నీ లోటు.
ఇప్పుడు ఏంది లవ్లో పడ్డాడు అంత అంతేనా?
పడ్డాడు చిందే పడిపోయిండు.
పడిపోయా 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 నీ ప్రేమలో.
నిజంగా చెప్పు, Swathi ఎందుకు గుర్తుకొచ్చింది? మనం వేరే వీడియో చేద్దామని కూర్చున్నాం, Swathi టాపిక్ ఎందుకు తీసినాం?
నిన్ను మరువలేనులే నా వల్ల కాదులే. కంట
పేరు గుర్తొచ్చింది తీసిన.
అది
గుర్తొచ్చిందంటే గుండెలో వీట్లుందన్నా నీకు. అరే
నాకు ఇప్పుడు నిజంగా తెలిసింది ఏంటంటే జ్ఞానన్నకి Swathi ఉంటేనే బాగుంటుంది.
ఈ వీడియో
మిస్ Swathi అంటున్నా Gyaneshwar.
Love you.
నిజంగా చెప్పు, ఇప్పుడు Swathi లేదు కదా, ఎట్లా అనిపించింది?
Hi guys, నమస్తే అందరికి, welcome to my channel Gyaneshwar Putta.
Welcome back to our channel,
ఇట్లా my channel అంటావు, నా channel pay our channel.
my our channel, one hour two hour channels. Our అన్న
ఛానల్
ఎవడరా
మా బొమ్మరిది మినిమం ఉంటుంది మనతోటి.
ఎందుకు వచ్చినవరా ఊరు నుంచి? చదువుకోబుద్ది అవుతలేదా ఊర్లో?
సరిపోదు అట్లే తిరగబుద్ది అవుతుంది.
ఎందుకు నేను అట్లా మీ అక్కతోటి తిరిగి ఇట్లా ఆగమైనారు, అది అది గుర్తుపెట్టుకో.
ఏ క్లాస్ రా నువ్వు?
Eighth class.
ఎందుకు గర్ల్ ఫ్రెండ్ ఉందారా?
లేదు నీకుందా కూడా గర్ల్ ఫ్రెండ్ అన్నా?
ఎందుకు లేదరా?
గర్ల్ ఫ్రెండ్ ఒకరా ఇద్దరా ముగ్గురా ఎవరినైనా ఎత్తుకోవాలి
నాకు లెక్క పెట్టుకుంటే అట్లా ఏళ్ళు సరిపోరా మన దగ్గర ఉన్నాయి,
నా ఎల్లున్నాయిగా
నీ కూడా సరిపోవు, ఆయన సరిపోవు, ఇంకా పది మంది తీసుకొచ్చినా సరిపోవు, ఎందుకు అని చెప్తలేను అట్లా.
సార్.
అట్లా ముచ్చట గది.
సరే
పెళ్ళి చేసుకుంటారా ఎవరినొకరిని?
ఎవరిని చేసుకొని పెళ్ళి?
మీ భావం చేసుకో
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ నేను మొగోనా?
అంటే వాడు కాదా?
మరి నేను నేను కాదా?
వాడికి ఇట్లా మొగ, నేను ఇట్లా మొగ.
వా అరే
వాడంటే ఏం రాదే బావ.
అరే నువ్వు ఇట్లా
వాడు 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 మంచి పద్ధతి వీళ్ళు.
బావగారు కాలు మొక్కు బావయ్
బావగారు ఇట్లా మొగ. ఏ తప్పు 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 తప్పు.
మొక్కుతావా? పెళ్ళి చేసినాక మొక్కుతావా? సరే కాదురా. అరే వీడు వచ్చింది కానీ ఆ పిల్ల వస్తలేదేంద్రా?
ఆయనకి పిల్లనే లేదంటే ఏ నుంచి వస్తుంది?
ఏ ఈ పిల్ల కాదురా పిచ్చోడా, మన ఛానల్లో చేస్తుండే కదా ఆర్జీ టీంలా Swathi Swathi ఆ Swathi.
ఓహో మీ పిల్లనా?
రైట్.
రైట్ రైట్ నీ పిల్లనే.
మా పిల్ల
అరే నీకు పిల్లనే అన్నా, పిల్లనే అని ఫిక్స్ అయిపో.
నువ్వు ఎప్పుడు వచ్చినావురా? వచ్చి నిన్న
వాడు వీడియోలు చూస్తుండే అన్ని.
నేను వీడియోలు చూస్తాను మిమ్మల్ని, నీ సబ్స్క్రైబర్ అనుకున్నానా?
చూస్తున్నా.
కాదన్నా, ఇప్పుడు మనం బాయ్స్ అందరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం, అందుకే కింద వైష్ణవ్ రావద్దని చెప్పిన.
అవును అవును.
మరి నువ్వు ఇప్పుడు Swathi ఎందుకన్నా
Swathi అంటే మన టీంలోకి రాక చాలా రోజులు అవుతుంది కదరా.
అరే
మన టీంలోకి రాక కాదన్నా, ఎందుకన్నా ఇవన్నీ? నీకు అంటే నీ పక్కన లేక గుర్తుకొస్తుందని చెప్పొచ్చు కదా.
ఆ పక్కన నేను ఎందుకు గుర్తొస్తుందిరా నాకు? నేను టీంలోకి రాలేదు, ఒక అమ్మాయి కదా పాపం పంపించేసినాం, ఫీల్ అయింది, మళ్ళీ పిలిచినాం కదా, ఇంకొస్తలేదు ఎందుకు అని చెప్పి అడుగుతున్నా నేను.
అవును, ఇన్ని రోజులు ఎందుకు అంటే ఇప్పుడు Swathi అంటే నీకు చిన్న అడగాలని ఎందుకు వచ్చింది ఇప్పుడు? మిస్ అవుతున్నావు కాబట్టి.
మిస్ అయితలేనురా, ఈడు వచ్చిండు బాగుంది, ఆ అమ్మాయి వస్తే కూడా బాగుంటుండే కదా అని అడుగుతు.
అది దీన్నే లవ్లో పడిపోవడం అంటున్నా.
వద్దు, నాకు అన్నీ చూసేది వచ్చినా నేను అన్నీ ఫస్టే నాకు తెలుసు అన్నా, నాకు తెలుసు, అన్నీ తెలుసు.
ఏం చేస్తారు అన్నేం చూసినావు
అరే చెప్తే అన్నీ అంటే అన్నీ చూసినా అనుకోవాలి కదా సుందే. నువ్వు అన్నీ చూసి వచ్చినా లవ్ అంటే ఇది, ఇది అంటారు లవ్ అంటారు దీన్ని.
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
దేన్ని?
దీన్నే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు దాన్ని.
ఇప్పుడు ఏంది లవ్లో పడ్డాడు అంత అంతేనా?
పడ్డాడు చిందే పడిపోయిండు
పడిపోయా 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 నీ ప్రేమలో.
నిజంగా
ఇంకేంది, ఇంకా Swathi ని పిలిస్తే పెళ్లి చేసేయడం అయిపోయా.
అంతే ఇక. ఏ పెళ్ళి నేనే చేపిస్తున్నా చూడు ఖాళీ.
వద్దురా పిల్లకూరి క్యాన్సల్. నేను ఎంతమంది
అరే నువ్వు ఎంతమంది పెళ్ళిళ్ళు చేపిస్తారా? అటేమో మీ అక్కని అంటావు, ఇటేమో ఈ అన్న పెళ్ళి అంటావు.
పెళ్లి పెద్ద
బావగారు చేపిస్తారు, చూద్దాం పెళ్ళి ఎలా చేస్తారో చూద్దాం. తాళిబొట్టు అన్ని తినుడు గినుడు అందరు పిలుస్తా, అందరు వచ్చేసేరి.
ముందాపిస్తా అని చెప్పు మళ్ళా.
పైసలు ఎవడు పెడతాడు?
మందు కోటర అన్నయ్య అన్న అయితే ఫుల్ చేపల కూర పులుసు అన్నీ రైట్.
ఫుల్ తాగి వండుకుంటాడు.
మీరు వచ్చేసారు పెళ్ళి కదా, ఇదైతే లవ్ ఫిక్స్ అయిపోరు మీరు.
ఎవని పెళ్ళి ఎవడు ఒప్పుకుండు, ఎవడు చేస్తుండు?
డేట్ డేట్ చెప్పు. నా మాట్లాడుతుంది పాపం.
మళ్ళీ వచ్చే నెల మూడో తారీఖు టైం వచ్చేసి మూడు ముప్పైకి.
మూడుకు
మూడు ముప్పై మూడుకి.
ఇప్పుడే ఫోన్ పంతులు గారికి ఫోన్ చేసినాం. వీడియో
అరే పంతులు రాకపోతే ఒకవేళ ఎట్లా చేస్తావు చెప్పు ఇప్పుడు?
నేను చేస్తా లడం లాస్కో అప్పుడు
మొన్న నిన్న నిన్న కాదు, నిన్న దయ్యం గెటప్ వేసుకొని చేయలే, ఇవాళ పంతులు గెటప్
అంతే
అంతే. సరే
వేసుకుంటాడు. ఓకే.
అంతే.
ఇప్పుడు నేను Swathi ని అన్న వాళ్ళ అన్న అన్ననే, నువ్వు పంతులు దా అన్న.
ఇప్పుడు చున్నీ వేసుకో బావగారు, మీరు చున్నీ వేసుకుంటే జాన అందంగా ఉంటారు.
బావగారు కాదు, ఇప్పుడు నేను అక్కని, స్వాతి అక్కని.
స్వాతక్క, స్వాతి వదినే గారు ఇది చున్నీ వేసుకోండి, మీరు న్యాచురల్గా బాగుంటారు.
ఓకే,
అరే ఎందుకు కప్పుకుంటున్నారు అలా?
ఎందుకని గడ్డం కనబడొద్దానా?
సారీ. సరే జ్ఞాని పెళ్ళి చేసుకోవా నన్ను?
ఇదేం కర్మరా దేవుడా.
తూవా?
ఎంత గలీజ్ అడిగినావు ఏందిరా, నాకు అర్థం కాదు.
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు నన్ను నా లోపల Swathi ని చూస్తలేవు, నన్ను నన్నుగా చూస్తున్నావు. అంటే నిజంగా Swathi ఉంటే పక్కన బాగుంటుంది అంటున్నావు.
అట్లా అనలేదురా అసలు. నేను ఏదో ఆ పిల్ల కనబడలేక చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకు వస్తలేదు అని అడుగుతున్నా నేను.
ఎందుకు కనబడదు అన్న? కళ్ళు మూసుకో.
ఏ వన్ టాప్లా వన్ టాప్లా.
కళ్ళు మూసుకుంటే కళ్ళలో కనబడుతుంది నీకు, మనుషులు ఉన్నది, ఇవన్నీ వద్దు.
అరే ఏందిరా ఉండాలి.
అవన్నీ ఉండాలా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, నేను మాత్రమే చదువుతా. కళ్ళు మూసుకో. రాడు కళ్ళు తెరువు.
చూసేసిందా
వచ్చేసింది,
చేతబడి చేసిన
మనకి అలవాటు అయింది
వచ్చేసింది.
కాదులే. కానీ నిజంగా నీకేమనిపిస్తుంది చెప్పు.
ఆ చున్నీ తీసారా ఫస్ట్, గలీజుకున్నా.
సరే ఓకే, అంటే స్వాతి బాగుంటుంది. సరేలే అన్న, మేము స్వాతి అంత అందంగా ఉన్నాం అంతేగా నీ ఫీలింగ్. సరే నిజంగా చెప్పు, స్వాతి ఎందుకు గుర్తుకొచ్చింది? మనం వేరే వీడియో చేద్దామని కూర్చున్నాం, స్వాతి టాపిక్ ఎందుకు ఇచ్చినాం?
నిన్ను మరువలేనులే నా వల్ల కాదులే కంట.
ఏం చెప్పాలరా నేను?
అయినా నువ్వు లవ్ చేస్తావా చేస్తలేవు?
ఇప్పుడు నేను మనం
ఒక్క మాట చెప్పు, ఎందుకు
చేసలేనురా.
మరి ఎందుకు గుర్తుకొచ్చింది?
చేస్తలేవు?
ఆర్జీ టీంలో ఒక మెంబర్ కదా అమ్మాయి ఉంటే, అమ్మాయి ఉంటే కలర్ఫుల్గా మంచిగా ఉంటుంది కదా నాకు.
సరే ఆర్జీ టీంలో మెంబర్. సరే మరి వైషు ఉంది కదా, వైషుని ఎందుకు అడిగారు? వైషు లేదు, వైషు వస్తే బాగుండని.
ఎందుకు అడగ?
అదే అవునరా వైషేదే వైష.
అమ్మాయి వద్దు
ఏ వద్దు, నాకు వద్దు. నువ్వు చెప్పు ఫస్ట్, ఎందుకు గుర్తుకొచ్చింది నీకు?
వాడు మీ
నీకు ఎందుకు గుర్తుకొచ్చింది చెప్పు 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 చెప్పు
నాకు తెలియదు, వానికి చెప్పు.
చెప్పు
మీ బొమ్మారిని ఇంటికి పంపించారా ఊరికి?
నీకు ఒక్క గంటకి ఇట్లుంటే డైలీ నాతో సంసారం చేస్తున్నా,
చెప్పు చెప్పు నాకు చెప్పు నాకు చెప్పు చెప్పు
నిద్రలు లేచి అరుస్తున్నా అన్న, ఏమని చెప్పుకోవాలి?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
చెప్పు. నువ్వు లవ్లో పడ్డావా లేదా?
పర్లేదురా,
ఎందుకు వల్లే?
కాలు ఇంకా
నా ఇష్టం కదరా.
నువ్వు ఎందుకు పేరెందుకు తీసినావు? మన పేరెందుకు తీసినావు?
ఏంది పేరు గుర్తొచ్చింది తీసిన.
అది
గుర్తొచ్చిందంటే గుండెలో వీట్లుందన్నా నీకు.
గుండెల్లో గుడి కట్టేసిండు రోజు ఆరతి మంగళ అదేమంటారు దాన్ని, మంగళారతులు.
ఈయన పంపిస్తా పంతులు పూజ చేసి వస్తాడు గుళ్ళో. మరి
పోతావా?
చేసాలా? దయచేసి
వద్దులే, ఆ గుండెలు చాలా మంది ఉంటారు మళ్ళీ నీకెందుకు.
కన్ఫ్యూజ్ అయితే ఎవరికి.
సరే ఇవన్నీ వద్దాను, నేను సీరియస్గా అడుగుతున్నా. నిజంగా చెప్పు, ఇప్పుడు స్వాతి లేదు కదా, ఎట్లా అనిపించింది? కొంచెం నార్మల్ ఇప్పుడు మొన్నటి దాకా ఇప్పుడు
నాకేమనిపిస్తుందిరా, నార్మల్గానే ఉంది, జస్ట్ లేదు కదా కొంచెం మిస్ అయినట్టు అనిపించింది.
అది
లెక్క అంటే ఇది
అది మిస్ అవుతుండు.
మిస్ అవుతుంది అంటే వీడియోలో ఆమె మిస్ అవుతుంది అంటున్నారా?
అవునన్నా, వీడియోలో మేమున్నాం కదా, ఆమెనే ఎందుకు మిస్
ఆమె ఉంటుండే కదా ఆర్జీ టీంలో, ఆమె కూడా ఒక అమ్మాయి మిస్ అవుతుంది అనిపిస్తుంది. మన దగ్గరకు వచ్చిన మెంబరే కదా, ఒక అమ్మాయి మిస్ అవుతుంది అంటున్నా.
నువ్వు? అవును, మన దాంట్లో రాజు ఉండే, రాజు కొన్ని రోజుల నుంచి పని పోతుంది, మిస్ అవుతున్నాను అనలేదు ఎందుకు?
అవును, రాజు వాళ్ళ ఊరికి పోయి చిన్న పని మీద ఉన్నాడు కాబట్టి
ఆయన మిస్ కాలే, మరి ఈమె కూడా చిన్న పని మీదనే బయటికి పోయింది, మిస్ అవుతుంది ఇప్పుడు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మిస్ అవుతున్నట్టు అనిపించింది కదా మన టీంలో, మిస్ అవుతున్నట్టు అనిపించింది కదా, వీడియోలో ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, లైఫ్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా?
మన టీంలో. అవును అవును అనిపించింది. అవును అవును, లేదు అనిపించలేదు
అనిపిస్తుంది. ఏదా
అనిపిస్తుంది అనిపిస్తుంది.
అంటే
నిజంగా చెప్తున్నా, మేము వేరే వీడియో చేద్దామని కూర్చున్నాం, కానీ నాకు ఇప్పుడు నిజంగా తెలిసింది ఏంటంటే జ్ఞానన్నకి స్వాతి ఉంటేనే బాగుంటుంది.
ఈ వీడియో
స్వాతిని మిస్ అవుతుండు వీడియోలలో, సరేనా? నీ హ్యాపీనెస్ కోసం స్వాతి వస్తుంది గాయస్ నెక్స్ట్ వీడియోలలో.
ఎస్ వీడియోస్ అంతే, వీడియోసే
అరే వీడియోలలో అన్నా మిస్ అవుతుంది కదా, టీంని మిస్ అవుతుంది.
అంతే గైస్ వస్తుంది.
వస్తుంది సరేనా?
ఏ నెక్స్ట్ వీడియోలో ఎంత సంతోషంగా ఉన్నాడు చూడండి
హ్యాపీ కదా నువ్వు?
సరే పిల్లు ఇక
గాయస్.
నువ్వు హ్యాపీ కదా?
నేనెందుకు హ్యాపీ హ్యాపీ రా, నేను హ్యాపీ, నువ్వు happy, R G team happy, guys అందరు హ్యాపీ.
అరే వీడియోలలో అన్నా గాయస్ గాయస్ యాక్చువల్గా వీడియోస్ కోసం కాదు కదా, పర్సనల్గా మిస్ అవుతుంది కానీ సరే గాయస్ వీడియోలలో
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మిస్ you Swathi అంటున్నా Gyaneshwar.
Love you.
స్వాతికి లవ్ you చెప్పిండు,
నెక్స్ట్ మ్యారేజ్
ఏ సాది అయిపోయి గైస్, అందరికి చెప్పినా నేను.
ఏ గాయస్ స్వాత స్వాత వదిలేకి ముద్దిచ్చేసాను.
అయిపోయింది.
నేను నా వ్యూవర్స్కి నా సబ్స్క్రైబర్స్కి ఇచ్చిన. Love you guys, bye.